జై శ్రీమన్నారాయణ. చూడండి, రేపే మనకి చాలా శక్తివంతమైన రోజు. కానీ శనివారం వచ్చింది, అందులోనూ మనకి పద్దెనిమిదవ రోజు అన్నమాట. చాలా శక్తివంతమైన రోజు కూడా. అయితే కార్తీక దామోదర పూజ ఎలా చేయాలి, ఏం చేయాలి, నేను ఒక విశేషంగా మీకు చెప్పబోతున్నాను. మూడు రకాల దళాలతోటి నేను పూజ అనేది మొదలుపెట్టాను. అది దామోదరం రోజున దామోదర పూజలు ఆ మూడు రకాల ఆకుల్ని పెట్టి మనం పూజ చేసినట్టయితే మనకి సంపదకు లోటు ఉండదు. మీరు చాలాసార్లు వినే ఉంటారు, వెంకటేశ్వర స్వామి ప్రీతికరమైనది ఏమిటో తెలుసు కదా, అది చెప్తాను. అదేవిధంగా మీకు ఎక్కువగా ఏదైనా గురుబలం కానీ, పెళ్ళిళ్ళు కాకపోవటం కానీ, లేదంటే ఏదైనా సమస్య ఉన్నప్పుడు మనం చేయవలసిన ఆకులు కూడా తెలుసుకుందాం. అదేంటి అంటే, ఎక్కువగా మనం పూజ చేసేది రావి చెట్టు దగ్గర. రావి చెట్టు ఆకులో మనం దీపం పెడితే ఎంతో ప్రీతికరమట ఆ విష్ణుమూర్తి. ఎందువలన అంటే రావి చెట్టులో విష్ణుమూర్తి అంశ అనేది ఉంటుంది. మనకు విష్ణుమూర్తి ఆ రావి చెట్టు. అదేవిధంగా లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి మనం రావి ఆకును కడిగి శుభ్రంగా చేసుకొని, అంటే చాలామంది పూజ చేసే చెట్టుని ఉంచి కొయ్యకూడదు. పూజ చేసే చెట్టు దగ్గర రాలిన ఆకునైనా తెచ్చుకోవచ్చు. లేదంటే ఎక్కడైనా మీకు కొంచెం అది పనికిరాని చోట ఉంటుంది కదా, మొలుస్తూ ఉంటాయి, అక్కడ ఆకుల్ని మీరు తెచ్చుకోవచ్చు. ఆ ఆకును కడిగి శుభ్రంగా ఇలాగా మీరు పసుపులో కొంచెం గంగాజలం కానీ రోజు వాటర్ కానీ కలపండి. కలిపి మీరు ఇలాగ స్వస్తికు గుర్తు వేయండి. ఆ ఆ చెట్టు ఆ దానిపైన మనకు ఉసిరికాయలు తెచ్చుకోండి. మీరు ఉసిరికాయల దీపం పెడితే రేపు దామోదర పూజలో చాలా మంచి జరుగుతుంది. మీకు ఇంకొక విషయం తెలుసా, మనము ఉదయం పూట చీకటి ఉండగా చేస్తే అది దామోదర పూజ అవుతుంది. తర్వాత ఏడు ఆరు అలా లోప ఆరున్నరకి వెలుతురు వచ్చిన తర్వాత, సూర్యుడు వచ్చిన తర్వాత చేసే పూజ శివయ్య తండ్రికి అవుతుంది. సాయంత్రం పూట సంధ్యవేళ చేసే పూజ లక్ష్మీదేవికి చెందుతుంది. కాబట్టి మనం సాయంత్రం పూట లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ దామోదర పూజ అనేది చేసుకుందాము. అది ఎలాగూ అంటే అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది వెంకటేశ్వర స్వామి. అదేవిధంగా లక్ష్మీదేవికి పూర్తిగా ప్రీతికరమైనది తులసి దళాలు కూడా. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనది తులసి దళం కూడా. అయితే ఇవి రెండు కూడా అమ్మవారిని ఆయనకి ప్రీతికరం కాబట్టి అమ్మవారిని సాయంత్రం ఆ అమ్మవారికి ఇష్టమైన రోజుకు ఇష్టమైన సమయం కాబట్టి సాయంత్రం పూట చేసి విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసి దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. మనకి ఇక్కడ చూపించిన విధంగా మారేడు దళం కూడా తెచ్చుకోవాలి. ఆ శివయ్య తండ్రికి ఎంతో ప్రీతికర ప్రీతికరమైన దళం కదా. ఆ మారేడు దళం మీద కూడా మేము మనము పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసుకోండి. మీరు రావి ఆకులు మూడు తెచ్చుకోండి. రావి ఆకు ఒకటి స్వస్తికి గుర్తు వేసుకొని సిద్ధం చేసుకొని నిమ్మకాయ కూడా మనం ఉసిరికాయ కూడా కొంచెం పసుపు గంధం పూలతోటి సిద్ధం చేసుకొని ఆ తర్వాత మనం కుంభవత్తిని వెలిగించుకోండి. అదేవిధంగా రావి ఆకును మరో రెండు సిద్ధం చేసి పెట్టుకోండి. మీకు వీలైతే సలివిడి దీపాలు అంటే సలివిడిలో కొంచెం బెల్లము, పాలు, అరటిపండు ఈ మూడు కూడా కలిపి సలివిడి దీపంలాగా తయారు చేసుకొని రావి ఆకులో పెట్టుకున్న అవి కూడా చాలా మంచిదనమాట. మీకు చాలా మందికి తులసి కోట మాకు ఆనవాయితీ లేదు, తులసి కోట లేని వాళ్ళు ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అదేవిధంగా మీకు ఆరు బయట ఎక్కడైనా చేయొచ్చు. తులసి కోటే ఉండాల్సిన అవసరం అయితే లేదు. మనం బయట చంద్రుణ్ణి చూస్తూ కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. అయితే ఇలాగా బయట పీఠం పెట్టి పీఠం పైన మీరు పసుపు రాసి ముగ్గు వేసి ఆ పీట పైన ఇక్కడ వెంకటేశ్వర స్వామిని నేను యశోద కృష్ణుణ్ణి, యశోద కృష్ణుడు ఉంటేనే మనకు దామోదరుడు అన్నట్టు అనమాట. తర్వాత మీకు పాకే కృష్ణుణ్ణి ఈ మూడిట్లో ఏ ఒక్క విగ్రహం ఉన్నా కూడా పెట్టచ్చు. మీకు మూడు ఉంటే మూడు కూడా పెట్టచ్చు. మీరు శివలింగాలు మాకు లేవండి శివలింగం అనుకున్న వాళ్ళు మీరు మట్టితో చేసిన లింగాన్ని కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టలేదు, మీకు చూపిద్దామని గౌరీదేవిని నేను చేసుకున్నాను అక్కడ సిద్ధంగా. కొన్ని దీపాలు మీరు, నేనైతే మట్టి దీపాలని పెట్టుకున్నాను. మీరు సలివిడి దీపాలు పెట్టచ్చు, లేదు అంత ఓపిక లేదు నాకు అనుకుంటే మీరు మట్టి దీపాలకి అలంకరణ చేసుకొని కొంచెం అక్షంతలు వేసి అక్కడ దీపాన్ని పెట్టుకోండి. ఆ దీపాన్ని వెలిగించుకోండి. వెలిగించుకొని మనం అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం, విష్ణుమూర్తి అష్టోత్తరం కానీ లేదా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ చదువుకుంటూ అష్టోత్తరం చదవండి. పూజ అయితే చేసుకోండి. తర్వాత మీకు వీలైతే ఏది కుదిరితే అది నైవేద్యంగా పెట్టుకోండి. పాలతో చేసిన పాయసాన్నాన్ని కానీ, లేదు పులిహోర కానీ, లేదు మీకు ఏది మహానైవేద్యంగా మీరు ఉపవాసం ఉండి ఉదయం పూట మహానైవేద్యం ఉండి ఉంటే అది కూడా పెట్టేసి ఆయన దగ్గర దీపారాధన, దీపం ధూపం చూపించి ఆ తర్వాత హారతి పచ్చకర్పూరంతో ఇవ్వండి. పచ్చకర్పూరం అంటే ఆయనకి చాలా ప్రీతికరం విష్ణుమూర్తికి. కాబట్టి మనం ఇవన్నీ ఎందుకు చేసుకుంటున్నామో తెలుసు కదా. పద్దెనిమిది పద్దెనిమిదవ రోజు వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనది. పద్దెనిమిదవ రోజు మనకి తెలుసు కదా మీకు, ఆ శివయ్య తండ్రి కొడుకైన అయ్యప్ప స్వామికి చాలా ప్రీతికరం అన్నమాట. అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లు పూజ చేస్తూ ఉంటారు. మీరు వీలైతే శనివారం రోజున అయ్యప్ప స్వామికి ఒక్క స్వామినైనా పిలిచి మీరు నైవేద్యం పెట్టినట్టయితే చాలా మంచిది. తద్దిగా సద్ది కానీ ఏదో అంటుంటారు కదా, అలా పెట్టండి. మీరు మీకున్న శక్తి కొలది ఒక్కరు కానీ ఐదుగురు కానీ ముగ్గురు కానీ మీరు ఎంతమందికైనా భోజనానికి పిలుచుకొని పెట్టుకున్నా పర్వాలేదు. లేదు సాయంత్రం పూట ఆయనకి నైవేద్యంగా పెట్టి పెట్టినా పర్వాలేదు. మీరు ఎలాగైనా ఆ అయ్యప్ప స్వాముల్ని పిలిచి పెట్టుకున్నట్టయితే చాలా మంచిది. మీరు చేయలేకపోయినా మీరు అలా చేసినా కూడా చాలా మంచిది. అయితే పద్దెనిమిదో రోజు మనకి తెలుసు కదా, పద్దెనిమిది సార్లు అయ్యప్ప మాల వేసుకుంటే గురువు అయిపోతారు కదా, అది కూడా ఒక విశేషం. పద్దెనిమిదో రోజు కాబట్టి శనివారంతో కూడి వచ్చింది కాబట్టి శక్తివంతమైనది, విశేషమైనదని నేను చెప్పానన్నమాట. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనది కూడా చెప్పా కదా శనివారం. అదేవిధంగా శివయ్య తండ్రికి ప్రీతికరమైనది మారేడు దళం. మారేడు దళం పండును మీరు వీలైతే పద్దెనిమిదవ రోజున తీసుకొని అది పూజలో పెట్టి మీరు అయ్యప్ప స్వామికి కానీ లేదా మీకు దగ్గరలో పిలుచుకున్న బంధువులకు కానీ ఎవరికైనా గుళ్ళో కానీ ఎక్కడైనా మీరు ఆ పండుని దానంగా ఇచ్చినా కూడా మంచిది. చాలా శక్తివంతమైనదనమాట. మీరు ఈ మూడు ఆకులు తులసి దళాలతో పూలతో కలిపి మీరు పూజ చేయండి వెంకటేశ్వర స్వామికి. మారేడు దళం తెచ్చి అక్కడ పెట్టండి దామోదరుడికి, శివయ్య తండ్రికి ప్రీతికరమైనది. మూడు ఆకులు అని చెప్పా కదా, రావి ఆకు, రావి ఆకు, మారేడు దళం, తులసి దళం, ఈ మూడు ఆకులు మీకు అందుబాటులో ఉంటే తెచ్చుకొని మీరు పూజ అనేది ఇలాగా పెట్టుకోండి, పూజ చేసుకోండి. పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటే మీకు చాలా శక్తివంతమైన రోజు అవుతుంది. శ్రావణ కార్తీక మాసం ఎంతో ప్రీతికరమైనది దామోదరుడికి కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఆ రోజున మనం ఉపవాసం ఉండి దామోదర పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిదండి, చాలా శక్తివంతమైనది. త్వరగా మనకి ఆయన దగ్గరికి చేరుకునే పూజ అనమాట. మంత్రం మనం మంచినీళ్ళు చూపించి ఇలాగ నైవేద్యం పెట్టండి.